సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి, వెంకటేష్, నాగార్జున లాంటి పెద్ద స్టార్స్ నుండి చిన్న హీరోలైన రాజ్ తరుణ్, సుహాస్ లాంటి హీరోల వరకు కూడా ప్రతి ఒక్కరికి ఒక ట్యాగ్ ఉంటుంది. సూపర్ స్టార్ అనో, మెగాస్టార్ అనో, పవర్ స్టార్ అనో ఇలా ఏదో ఒకటి ఉంటుంది. అల్లు అర్జున్ని ఐకాన్ స్టార్ అని పిలుస్తారని అందరికీ తెలిసిన విషయమే. అయితే పుష్ప 1 ముందు వరకు కూడా స్టైలిష్ స్టార్గా పిలువబడ్డటువంటి అల్లు అర్జున్ పేరు ఐకాన్ స్టార్గా ఎలా మారింది? దీన్ని సుకుమార్ మార్చాడని చెప్పి అల్లు అర్జున్ ప్రకటించిన దీనికి డైరెక్టర్ వేణు శ్రీరామ్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి? ఈ వీడియోలో చూద్దాం. అల్లు అర్జున్ గంగోత్రి సినిమాతో ప్రేక్షకులకి పరిచయం అయ్యారు. ఆర్యా సినిమాతో తన డ్యాన్స్తో, తన పర్ఫార్మెన్స్తో, తన గ్రేస్తో స్టైలిష్ స్టార్ అన్న ట్యాగ్ తెచ్చుకున్నారు. అప్పటి నుంచి అందరూ ఆయన్ని ఆ ట్యాగ్తోనే పిలుస్తూ ఉన్నారు. అయితే పుష్ప సిరీస్ దగ్గర నుంచి, పుష్ప 1 సినిమా దగ్గర నుంచి మాత్రం ఐకాన్ స్టార్గా మారిపోయారు. అయితే అల్లు అర్జున్ సభాముఖంగా తనకు ఆ టైటిల్ ఇచ్చింది సుకుమార్ అని చెప్పారు. అయితే దీని గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం వేణు శ్రీరామ్ అనే డైరెక్టర్ చెప్పారు. ఆయన ఇప్పుడు నితిన్ తీసినటువంటి తమ్ముడు సినిమా డైరెక్టర్. ఆయన అల్లు అర్జున్కి, ఐకాన్కి తనకి ఉన్నటువంటి సంబంధం గురించి ఒక ఇంటర్వ్యూలో చెప్తూ ఏమన్నారంటే, అల్లు అర్జున్తో 2018లో, అంటే 2021లో పుష్ప వచ్చింది, పుష్ప 1 పార్ట్ 1. 2018లోనే ఒక సినిమా తీయాలనుకున్నారు. దానికి టైటిల్ కూడా డిక్లేర్ చేసేశారు ఐకాన్. అయితే తర్వాత పుష్పతో బిజీ అవ్వడం వల్ల, అల్లు అర్జున్ ఆ సినిమా చేయలేకపోయారు. ఇప్పుడు కూడా చేసే వీలు లేదని తేల్చేశారు. కానీ వేణు శ్రీరామ్ మాత్రం ఆ సినిమాని తప్పకుండా చేయబోతున్నారు, దిల్ రాజు ప్రొడ్యూసర్గా. సో అందువల్ల ఐకాన్ అని ఆయనకి ఐకాన్ స్టార్ అన్న టైటిల్ రాకముందే ఐకాన్గా మేము ఆయన్ని చూసాము ఆ సినిమా వల్ల, అది మేము కనెక్ట్ అయిన విషయము. అయితే దీంతో సంబంధం లేకుండా సుకుమార్ గారి మనసులో కానీ అల్లు అర్జున్ గారి మనసులో కానీ ఐకాన్ స్టార్ టైటిల్ ఉందేమో మాకు తెలియదు. బట్ ఇదైతే ఐకాన్ అన్న సినిమా తీద్దాం అనుకున్నాం కాబట్టి అలా కొంత ఆయన రిలేట్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, అల్లు అర్జున్ తను ధరించే దుస్తులపైన కావచ్చు, క్యాప్స్, ప్రతి దానిపైన ఐకాన్ స్టార్ అని వచ్చేస్తుంది. ఇప్పుడు వేణు శ్రీరామ్ అయితే ఖచ్చితంగా ఐకాన్ అనే సినిమా తీయబోతున్నారు. దాంట్లో హీరోగా మాత్రం అల్లు అర్జున్ చేయడం లేదు, ఆ బిజీ సిరీస్ వల్ల ఆయనే చెప్పేశారు. ఈ సందర్భంలో వేణు శ్రీరామ్ కూడా ఒక వాల్యూ స్టార్తోనే సినిమా తీయాలనుకుంటున్నారు, అది కూడా భారీ బడ్జెట్తో రాబోతుంది కాబట్టి. ఈ సందర్భంలో అల్లు అర్జున్ కాకుండా ఎవరైనా ఐకాన్ అన్న సినిమా తీస్తే కొంత ఈ ట్యాగ్ లైన్ వల్ల అల్లు అర్జున్ ఇబ్బంది పడేటువంటి సందర్భం అయితే వస్తుంది. చూద్దాం వేణు శ్రీరామ్ తీయబోయేటువంటి ఐకాన్ సినిమాలో ఒకవేళ అదే స్టార్ వాల్యూ ఉన్నటువంటి ఎవరైనా హీరో చేస్తే ఈ ట్యాగ్ని ఎలా ఎఫెక్ట్ చేయబోతుందో. మొత్తానికి అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ వెనుకున్నటువంటి ఒక కథ అయితే ఇది. సో ఈ టైటిల్ గురించి మీరేమనుకుంటున్నారు? ఒకవేళ ఈ ఐకాన్ అనే సినిమాని వేణు శ్రీరామ్ తీయబోతున్నారు కాబట్టి, ఈ సినిమాలో అల్లు అర్జున్ కాకుండా ఇంకో హీరో చేయబోతున్నారు కాబట్టి అది అల్లు అర్జున్ ఇమేజ్ని ఏమన్నా ఇబ్బంది పెట్టే అవకాశం ఉందా? ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి.